మామ.
ఇట్లా ఇట్లా.
కొంచెం.
ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి అంట మనకి. ఫిబ్రవరి 9వ తారీఖు ఆదివారం ద్వాదశి, 9 తారీఖు నుంచి 14 తారీఖు వరకు ఆ రోజులు. ఆదివారం ద్వాదశి అంకురార్పణ అవుతుంది. మళ్ళీ సోమవారం త్రయోదశి నాడు 10వ తారీఖు రోజు ధ్వజారోహణము, మంగళవారం చతుర్దశి కళ్యాణోత్సవము నైటు.
నైట్.
మంగళవారం రాత్రికి వచ్చింది కళ్యాణం.
మంగళవారం వచ్చింది.
తర్వాత బుధవారం పౌర్ణమి రథోత్సవము, అంటే గురువారం తెల్లవారుజామున మబ్బుల రథోత్సవము.
గురువారం.
రథోత్సవం అయిపోయిన తర్వాత తదుపరి కార్యక్రమం లంకా దహనము. తర్వాత గురువారము నాడు త్రిశూలోత్సవము. తర్వాత శుక్రవారం నాడు విద్య 14వ తారీఖు నాడు చక్రతీర్థం. ఆ రోజు కార్యక్రమం.
లాస్ట్ శనివారం.
శనివారం, శుక్రవారం.
అంటే ఆదివారం దాకా నడుస్తూనే ఉంటుంది మెల్లమెల్లగా. కానీ కళ్యాణం మంగళవారం.
మంగళవారం వచ్చింది. పోయినసారి శుక్రవారం వచ్చింది.
శుక్రవారం రాకనే వేరే వారం వచ్చినా బాగుండేది.
శుక్రవారం వస్తే శనివారం, ఆదివారం సెకండ్ సాటర్డే అట్లా వస్తుంది అన్నట్టు. సెకండ్ వీకే కదా మనకి అయ్యే జాతర, 2 రోజులు లీవ్ ఉంటుంది.
కనీసం లే బుధవారం అని.
శ్రీ శుభమస్తు, శ్రీ అవిఘ్నమస్తు. శ్రీ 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 మంగళపల్లి మహమ్మదేవి కళ్యాణ రథోత్సవము, మంగళపల్లి గ్రామము. ఆదిక్షాంత సమస్త వర్ణ శవంకరి శంభు ప్రియం శాంకరి కౌమారి నిమగాగరి గోచకర్ణని ఓంకార బీజాక్షరి జ్ఞాలయ నీల సమానాథంతలపురాంచరి నిత్యన్నదానేశ్వరి సకలేశ్వర కర దీప బలాకరి మహమ్మాదేవి మహేశ్వరి. సస్వ శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర మాఘమాస శుక్ల ద్వాదశి ఆదివారము తేదీ 9వ తారీఖు ఫిబ్రవరి 2వ నెల 2025 సంవత్సరము నుండి 14వ తారీఖు ఫిబ్రవరి 2వ నెల 2025 శుక్రవారం వరకు శ్రీ శ్రీ మంగళపల్లి మహమ్మదేవి కళ్యాణ రథోత్సవము శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శ్రీ పగడాల సంతోషిమాత మరియు నవగ్రహాల పూజలు మహావైభవంగా జరుగును. ఇట్టి కార్యక్రమం జరుగు కార్యక్రమంలో ఆదివారం ద్వాదశి 9వ తారీఖు అంకురార్పణము, సోమవారం త్రయోదశి 10వ తారీఖు నాడు ధ్వజారోహణము, మంగళవారం 11వ తారీఖు, బుధవారం పౌర్ణమి 12వ తారీఖు రథోత్సవము మరియు లంకా దహనము, గురువారం పాడ్యమి 13వ తారీఖు త్రిశూలోత్సవము, శుక్రవారము విధియ 14వ తారీఖు నాడు చక్రస్థానము మరియు చక్రతీర్థము. ప్రతి దినము స్వామివారికి మహారుద్రాభిషేకము, శ్రీదేవి కుంకుమార్చనలు, పూజలు, సేవలు, నైవేద్యములు, అర్చనలు, హారతి, ఆరాధనలు జరుగును. భక్తగ్రేసులారా, తమ సహకుటుంబ సమేతముగా వచ్చి ఆ దేవి తీర్థ ప్రసాదం ఆశీర్వదించి ప్రసాదం స్వీకరించేవాళ్ళని కోరుచున్నాము. ఇట్లు మంగళపల్లి మహమ్మదేవి దేవస్థానము.
ఇట్లు ఇక్కడనేమో చైర్మన్ ఏం రాస్తారో రాసి.
నేను తోలుకపోవాలి కానీ
పోదాం, ఎక్కడ పోదాం చెప్పు.
నువ్వు తోలుకపోవాలి.
ఇక్కడ ఇక్కడికి పోదామంటే పోదాం. ఏడికి పోదాం చెప్పు.
నువ్వు తోలుకోవాలి, థ్రిల్లింగ్ తోలుకోవాలి అట్లా.
అదే నేనే తోలుకపోతున్నా, నేనే తోలుకపోతా. ఏడికి పోదాం చెప్పి ఇవాళ ఫ్రీ ఉన్నా అంటాడు.
బాగున్నావా?